ఏం చెప్పాలి?
చూడండి ఫ్రెండ్స్, మేము నారకైతే ఫస్ట్ టైం
ఫస్ట్లోనే చెప్పాలి. ఇప్పుడు దాకా చేసి నాకు జాస్తి రాలేదు.
ఈ రంగు ఒకవేళ పొంగల్ తోలం తోలం
లే చూసుకెళ్ళాను అక్కడ ఎద్దుల కోసం పూడుచుకుంటే అక్కడ ఉన్నాను నేను. లేకుండా నన్ను తోలుతుంటే.
ఆడే
ఓ ఎద్దుల మన ఎద్దును కట్టి అక్కడ కట్టేసి దానికాడ కోసి ఊడిసి మరి వాటిల్లో కట్టేసి వాటిలో కాడ కోసి ఊడిసి
పొద్దునంతలా పోతుంది అది.
ఉన్నా ఉంటే కానీ ఏం కాదంటే చెప్తాను నాన్న, ఎక్కువ టైం తీసుకుంటుందా చక్కన అయిపోలేదు అన్నట్టు పని. నిన్నే వస్తాను కదా, ఏమై మరి అతను దుడ్లు ఇచ్చేసుకొని పోతాడు కదా.
మరి డబ్బులు
అదే మరి అయిపోయిన తర్వాత తీయాలా? షార్ట్ వద్దా?
లే ఇంకా తీసుకురాపం చేసి నీ అమ్మ నేడు అక్కడ.
తర్వాత నువ్వు ఏమైనా మాటలు మాట్లాడుకొని పెట్టు వీడియో.
మనకు అంత కెపాసిటీ లేదు, అలాంటి కెపాసిటీ ఉంటే అప్పుడే
మంచి మాటలు వచ్చలే దీంట్లోకి కాదు చెప్పేదినా, నీకు ప్రాబ్లం అవుతుంది చూడు.
అలా అంగిలు దత్తది.
మూడు బదులు నీకు
ఉమ్.
ఏం కనిపిస్తుందో నార దీంట్లోనా?
వస్తుందా?
సూపర్.
Mari Farmer Vlogs అంటే అట్లా ఉంటుంది.
ఏం చేశాను?
వెళ్తున్నారు.
కొలపలు తీసుకేసి నీళ్ళు కట్టి పెంచి పెద్ద చేసిన నేను.
ఒకటి తీసే కలుపు.
వాళ్ళు అక్కడ నువ్వు తీసి బందా.
Like, subscribe, share. Bye friends.